Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ఇప్పుడు రాష్ట్ర విభజన సమయానికి ఇంతకుముందు 13 జిల్లాలు ఉన్నటువంటి రాష్ట్రం వైసీపీ పాలనలో మొత్తం పార్లమెంటు నియోజకవర్గాల ఆధారంగా జిల్లాల్ని పెంచడం జరిగింది. 25 జిల్లాల్ని కూడా చేశారు. అయితే ఇందులో అరకు పార్లమెంటు విస్తారంగా ఉంది. దాన్ని 2 జిల్లాలుగా విభజించడం జరిగింది. ఇప్పుడు కొత్త జిల్లాల ఏర్పాటులో ప్రధాన సమస్య అంతా జిల్లా కేంద్రాల ఎంపికలో తలెత్తింది. చాలా ప్రాంతాల్లో ప్రజలు నిర్ణయించిన జిల్లా కేంద్రాలకు చాలా దూరంగా ఉన్నాయి. దీంతో ప్రజల నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత అనేది వ్యక్తమైంది. తర్వాత వైసీపీ పాలనలో స్థానిక ప్రజల అభిప్రాయాలనైతే అసలు జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన ప్రభుత్వం కానీ పెద్దగా పట్టించుకున్న పాపాన పోలేదట. స్థానిక నేతల సూచనల మేరకు కొన్ని కేంద్రాల్ని మాత్రం నిర్ణయించారు. ఎప్పుడు ప్రజల్లో అది అసంతృప్తిని పెంచింది ఆనాడు. తర్వాత ఆ అసంతృప్తిని గమనించారు ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు కానీ లోకేష్ కానీ వీళ్ళందరూ కూడా. ముఖ్యంగా లోకేష్ అయితే యువగళం పాదయాత్రలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తాము, ఎలా ఈ జిల్లా కేంద్రాల్ని విభజిస్తామనేది కూడా ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. అప్పుడు హామీ కూడా ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఆ దిశగా ముందడుగు వేస్తున్నప్పటికీ కొత్త జిల్లాల ఏర్పాటుపై మాత్రం అదే డైలమా నెలకొంది. కొత్త జిల్లాల ఏర్పాటు అంటే ఇంతకుముందు 13 జిల్లాలు ఉన్నది వైసీపీ ప్రభుత్వ హయాంలో దాన్ని 25 జిల్లాలు చేశారు. ఇప్పుడు ఆ 25ని 32 చేయాలనుకుంటున్నారు. అంటే కొత్త ప్రభుత్వ కార్యాలయాలు, అదనపు ఐఏఎస్ కానీ ఐపీఎస్ అధికారుల నియామకం చేపట్టాల్సి ఉంటుంది. ఏది ఈ జిల్లాల్ని మళ్ళీ విస్తరించిన తర్వాత మౌలిక సదుపాయాలు ఏర్పాటు వాటికి ఖర్చు కూడా అవసరమవుతుంది. ప్రస్తుతం రాష్ట్రం అనేది ఆర్థిక పరిస్థితి చాలా క్లిష్టంగా ఉంది. ఆర్థిక పరిస్థితి చూసుకున్నా కానీ ఇప్పటికే ఇచ్చినటువంటి హామీలకు కానీ వాటన్నిటి కూడా ఖర్చు చేయాల్సినవి చాలా ఉన్నాయి. రీసెంట్గా హామీలు కూడా అమలు చేస్తూ వస్తున్నారు ఒక్కొక్కటిగా. ఇప్పుడు ఆగస్టు 15 నుంచి కూడా స్త్రీ శక్తి పథకం, అదే ఉచిత బస్సు పథకాన్ని కూడా అమలు చేస్తున్నారు. దానికి కూడా ఇంకొంత భారం అనేది ప్రభుత్వంపై పడుతుంది. అటువంటి ఆర్థిక పరిస్థితిలో ఇది సాధ్యం కాదు అంటూ పలువురు మంత్రులు కూడా తమ అభిప్రాయాన్ని ఇక్కడ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ వీళ్ళ దగ్గర అయితే వ్యక్తం చేయడం జరిగింది. అందుకే ఇప్పట్లో జిల్లా కేంద్రాల మార్పులు కానీ సరిహద్దులు సవరణలకు మాత్రమే పరిమితం కావాలి అనే ఆలోచనలో వెళ్తున్నట్టు తెలుస్తుంది. ఇక కృష్ణా జిల్లాను చూసుకున్నా అక్కడి నుంచి మొదలు పెడదాం. కృష్ణా జిల్లా నుంచి పెనమలూరు కానీ గన్నవరం నియోజకవర్గాలు కానీ ఇవన్నీ కూడా ఎన్టీఆర్ జిల్లాలోకి మార్చే ఆలోచనలు అయితే ప్రభుత్వం ఉన్నట్లు స్పష్టంగా వాళ్ళు ఇస్తున్నటువంటి సంకేతాలు ఇవి. ఇక అద్దంకి, కందుకూరు నియోజకవర్గాలు మళ్ళీ ప్రకాశం జిల్లాకి మారనున్నాయట. అంటే ఇంతకుముందు విభజించిన దాంట్లో భాగంగా అవి అటువైపు వెళ్ళే మళ్ళీ రివర్స్ వచ్చే ఆలోచనలు ఉన్నాయి. ఇక కొత్తగా మార్కాపురం జిల్లా కూడా కొంత డైలమా నెలకొంది. కానీ మార్కాపురం జిల్లా ఏర్పాటుకు కూడా అవకాశం ఉండనే ఉంది. ఇక అమరావతి కానీ, గూడూరు కానీ, ఆదోని కానీ, పలాస కానీ, మదనపల్లి కానీ ఈ జిల్లాలన్నీ వచ్చే అవకాశం ఉంది.
అనేటటువంటి విషయాలైతే బయటకు వస్తున్నాయి. ఇక జిల్లా కేంద్రాల దూరం తగ్గించడం ద్వారా పరిపాలనా సౌలభ్యానికి సంబంధించి వెసులుబాటు కలుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ విధంగా దృష్టి పెడుతోంది. ఇక ప్రస్తుతం ఉన్న జిల్లాల నుంచి కొత్త జిల్లాల్లోకి పలు నియోజకవర్గాలు కూడా మారుతున్నాయి. వాటికి సంబంధించి త్వరలో మంత్రివర్గ ఉపసంఘం కూడా సమావేశం కానుంది. తాజా పరిస్థితులు కానీ, కొత్త జిల్లాల సరిహద్దు మార్పులు కూడా వీటన్నింటినీ కూడా చర్చించనుంది. ఇకపోతే జిల్లాలు వాటి పరిధిలోకి వచ్చే అసెంబ్లీ నియోజకవర్గాలను మనం ఒకసారి పరిశీలిద్దాం. ముఖ్యంగా మొదటగా పలాస నుంచి చూస్తే పలాస జిల్లా కేంద్రంగా ఉంటే ఆ నియోజకవర్గాలు ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం ఇవన్నీ కూడా పలాస జిల్లాకు వచ్చే అవకాశం ఉంది. ఇక శ్రీకాకుళం జిల్లా, శ్రీకాకుళం అయితే శ్రీకాకుళం ఉంటుంది, ఇంతకుముందు ఉన్నట్లే ఆముదాల వలస, నరసన్నపేట, ఎచ్చెర్ల, రాజాం ఇవన్నీ కలుస్తాయి. ఇక మన్యం పార్వతీపురం, కురుపాం, సాలూరు, పాలకొండ ఈ 4 నియోజకవర్గాలు కూడా మన్యం పార్వతీపురంలో కలుస్తాయి. ఇక విజయనగరాన్ని చూస్తే విజయనగరం ఉంటుంది ప్రధాన కేంద్రంగా. అలాగే చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, శృంగవరపుకోట, శృంగవరపుకోట, బొబ్బిలి ఇవన్నీ ఉంటాయి. ఇక విశాఖపట్నం ఐదో జిల్లా, ఇది భీమిలి, విశాఖ ఈస్ట్ ఉంటుంది, విశాఖ వెస్ట్ ఉంటుంది, విశాఖ నార్త్ ఉంటుంది, విశాఖ సౌత్ కానీ, గాజువాక కానీ, పెందుర్తి కానీ ఇవన్నీ కూడా ఆ పరిధిలోకి వస్తాయి. అల్లూరి సీతారామరాజు జిల్లాకి అయితే అరకు, పాడేరు, మాడుగుల. నెక్స్ట్ అనకాపల్లి, ఇది అనకాపల్లి, చోడవరం, నర్సీపట్నం, యలమంచిలి, పాయకరావుపేట, తుని ఇవన్నీ కూడా ఆ పరిధిలోకి వస్తాయి. ఇక కాకినాడ, కాకినాడ సిటీ ఉంటుంది, కాకినాడ రూరల్ ఉంటుంది, పత్తిపాడు ఉంటుంది, పిఠాపురం ఉంటుంది, జగ్గంపేట ఉంటుంది, పెద్దాపురం, రామచంద్రాపురం ఇవన్నీ కూడా ఆ జిల్లా పరిధిలోకి వచ్చే నియోజకవర్గాలు. ఇక తూర్పుగోదావరి జిల్లాకి రాజమహేంద్రవరం ఉంటుంది, రాజమండ్రి సిటీ ఉంటుంది, రాజమండ్రి రూరల్, కొవ్వూరు, నిడదవోలు, అనపర్తి, రాజానగరం, రంపచోడవరం ఇవన్నీ. ఇక బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అమలాపురం జిల్లా కిందకు వచ్చేవి అమలాపురం, ముమ్మిడివరం, గన్నవరం, రాజోలు, కొత్తపేట, మండపేట ఇవన్నీ కూడా. నెక్స్ట్ 11వ జిల్లా పశ్చిమ గోదావరి జిల్లాను తీసుకుందాం. ఇది ఆల్రెడీ ఉన్నదే, కానీ కొత్తగా ఏ జిల్లాలు వస్తాయంటే నరసాపురం, తణుకు, ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి, తాడేపల్లి కూడా ఇవన్నీ ఉంటాయి. ఇక 12వ జిల్లా ఏలూరు, ఏలూరు, దెందులూరు, ఉంగుటూరు, గోపాలపురం, చింతలపూడి, పోలవరం ఈ జిల్లా పరిధిలోకి ఈ నియోజకవర్గాలు వస్తాయి. ఇక 13వ జిల్లాగా కృష్ణా మచిలీపట్నం, దీనికి కైకలూరు, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పామూరు ఇవన్నీ కూడా వస్తాయి. ఇక ఎన్టీఆర్ విజయవాడ జిల్లాను చూద్దాం. ఎన్టీఆర్ ఈస్ట్, విజయవాడ ఈస్ట్ ఉంటుంది, వెస్ట్ ఉంటుంది, విజయవాడ సెంట్రల్ ఉంటుంది, తిరువూరు ఉంటుంది, నూజివీడు, గన్నవరం, పెనమలూరు, మైలవరం ఇవన్నీ కూడా. తర్వాత అమరావతి, అమరావతి పరిధిలోకి పెదకూరపాడు, తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగామ ఈ నియోజకవర్గాలు. ఇక 16 గుంటూరు, గుంటూరులో అయితే గుంటూరు ఈస్ట్, వెస్ట్, తెనాలి, పొన్నూరు, పత్తిపాడు.
ఈ నియోజకవర్గాలు. ఇక బాపట్లకు వస్తే బాపట్ల, వేమూరు, చీరాల, రేపల్లి, పర్చూరు ఇవన్నీ వస్తాయి. ఇక పల్నాడు, నరసరావుపేట చూద్దాం. దీనికి నరసరావుపేట, చిలకలూరిపేట, సత్తెనపల్లి, గురజాల, మాచర్ల, వినుకొండ ఈ జిల్లాలని, ఈ నియోజకవర్గాలని ఈ జిల్లా పరిధిలోకి. ఇక మార్కాపురం చూద్దాం. మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి, దర్శి. ఇంతవరకు ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి గిద్దలూరు ఇప్పుడు మార్కాపురంలోకి వెళ్ళే అవకాశం ఉంది. ఇక ఒంగోలులో అయితే ఒంగోలు, అద్దంకి, సంతనూతలపాడు, కొండేపి, కందుకూరు. 21 పొట్టి శ్రీరాములు, నెల్లూరు. ఇక నెల్లూరు సిటీ ఉంటుంది, రూరల్ ఉంటుంది, కావలి ఉంటుంది, కోవూరు ఉంటుంది, ఉదయగిరి నియోజకవర్గాలన్నీ కూడా నెల్లూరు జిల్లా పరిధికి. ఇక గూడూరు, వెంకటగిరి, సర్వేపల్లి, సూళ్లూరుపేట ఇవన్నీ. ఇక 23 శ్రీ బాలాజీ, తిరుపతి జిల్లా. ఇందులో తిరుపతి, శ్రీకాళహస్తి, సత్యవేడు, నగిరి, చంద్రగిరి. తర్వాత చిత్తూరు 24వ జిల్లా. చిత్తూరు, పూతలపట్టు, గంగాధర, నెల్లూరు, పలమనేరు, కుప్పం ఈ నియోజకవర్గాలన్నీ కలుస్తాయి. మదనపల్లిలో అయితే మదనపల్లి జిల్లాకి మదనపల్లి, పీలేరు, పుంగనూరు, తంబళ్ళపల్లి వస్తాయి. ఇక సత్యసాయి, హిందూపురం. దీంట్లో హిందూపురం, కదిరి, ధర్మవరం, పుట్టపర్తి, పెనుగొండ, మడకశిర ఇవన్నీ. ఇక అనంతపురం జిల్లాలో అనంతపురం, రాయదుర్గం, కళ్యాణదుర్గం, గుంతకల్లు, ఉరవకొండ, రాప్తాడు, సింగనమల, తాడిపర్తి పెద్ద జిల్లా. ఇంకా ఆదోని, పత్తికొండ, ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం. ఇంకా కర్నూలు జిల్లా చూస్తే దీంట్లో కర్నూలు, డోను, నందికొట్కూరు, కోడుమూరు ఈ 4 నియోజకవర్గాలు కలుస్తాయి. ఇక నంద్యాల జిల్లాకు వస్తే నంద్యాల, శ్రీశైలం, ఆళ్లగడ్డ, బనగానిపల్లి, పాణ్యం. 31వ జిల్లా వైఎస్ఆర్ కడప, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం, పులివెందుల నియోజకవర్గాలు. ఇక చివరగా అన్నమయ్య రాజంపేట చూస్తే రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి, బద్వేలు. మొత్తంగా చూస్తున్నట్లయితే వైసీపీ రాకముందు రాష్ట్ర విభజన సమయంలో 13 జిల్లాలు ఉన్నటువంటి రాష్ట్రం 25 జిల్లాలైంది. ఇప్పుడు 32 జిల్లాలుగా మార్చబోతున్నారు. మరి చూడాలి, 32 జిల్లాలైన తర్వాత పరిపాలనా సౌలభ్యం ఎలా ఉంటుంది, ప్రజలకి ఏ సదుపాయాలు కూడా అందుబాటులో ఉంటాయి, వాటి యొక్క సరిహద్దులు కానీ వీటన్నిటికీ తీరుతెన్నులు కూడా ఏ విధంగా ఉంటాయి, ఏంటి చంద్రబాబు వీటన్నిటిని కూడా ఎలా డీల్ చేస్తారు ఏంటనేది చూడాలి. మరి మీ అభిప్రాయాల్ని, సూచనలని కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.